సండే వస్తే చాలు చికెన్, మటన్, అది ఇది హబ్బో గుమగుమలే. తిన్నా తినకపోయినా వండితే వచ్చే తృప్తి అదో రకం. ఇవాళ రెసిపీ ఫ్రై పీస్ biryani అనుకోవచ్చు, fried chicken biryani అనుకోవచ్చు. బిర్యానీలా పెద్దగా కష్టపడకుండా సండే స్పెషల్గా క్విక్గా ఏదైనా చెయ్యాలి అంటే ఈ రెసిపీ బెస్ట్ ఆప్షన్ అండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక 5-6 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. చికెన్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకోం కాబట్టి చికెన్కి సరిపడా ఆయిల్ మొత్తం ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ వేసే మసాలాలు ఒక హాఫ్ కేజీకి అయితే సరిపోతాయి. చికెన్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ వేసేవన్నీ ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. రుచికి సరిపడా కారం, ఇందులో కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తాం, ఇంకా పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ వేసే కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మంచి రంగు కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్. ఇది రంగుకే కాదండి, ఇందులో కూడా కారం ఉంటుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ లేదనుకుంటే నార్మల్ మిర్చి పౌడరే వేసుకోవచ్చు. 1.5 స్పూన్ దాకా. ఒక 2 దాకా పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపుతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇక్కడ గరం మసాలా లేకుంటే biryani మసాలా అయినా వేసుకోవచ్చు, లేదా చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్టుతో పాటు ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, వీటితో పాటు ఒక 3 దాకా లవంగాలు, చెక్క ఈ మాత్రం ముక్క వేసుకోవాలి. ఇందులో కావాలంటే యాలకులు కూడా 2 వేసుకోవచ్చు. నేనైతే రైస్లో వేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ వేసుకోవడం లేదు. ఆ తర్వాత హాఫ్ కేజీ చికెన్కి గాను 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే వేసిన మసాలాలు మొత్తం బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలోని వాటర్ బయటకు వచ్చేలాగా, కొత్తిమీరలోని ఫ్లేవర్ కానీ ఈ పచ్చిమిర్చిలోని ఘాటు బయటకు వచ్చేదాకా బాగా ఈ విధంగా నలుపుకుంటూ కలుపుకోవాలి. మంచి మంచి మసాలాలు వేసాం కదా, ఈ విధంగా కలుపుతుంటేనే ఈ స్టేజ్లోనే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అప్పటిదాకా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. గుర్తుంది కదా, ఈ మసాలా ఒక హాఫ్ కేజీకి. చికెన్లో మసాలా ఎక్కువ కావాలంటే ఇక్కడ వేసుకున్నవన్నీ ఇంకొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కూడా మసాలాలు మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాజ్ చేసినట్టుగా మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులో ఏమీ వేయడాలు ఉండవు, అన్నీ ఇందులోనే వేసేసాం కాబట్టి జస్ట్ ఫ్రై చేసుకోవడం మాత్రమే. ఈ విధంగా మసాలా పట్టించిన ఈ చికెన్ ముక్కల్ని ఎంతసేపు నానబెట్టుకుంటే ముక్క అంత రుచిగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఎంత టైం లేదన్నా కనీసం ఒక 30 నిమిషాలైనా ఈ చికెన్ని మసాలాలో బాగా ఊరనివ్వాలి. ఈ చికెన్ నానేలోపు rice కూడా ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి కాబట్టి టైం సరిపోతుంది. సరే, ఈ చికెన్ నానడానికి పక్కన పెట్టి ఈలోపు ఈ చికెన్ నానేలోపుగా rice కూడా నానబెట్టుకోవాలి. దానికోసం ఎంత rice కావాలంటే అంత rice తీసుకోవచ్చు. హాఫ్ కేజీకి నేనైతే ఈ మాత్రం 2 గ్లాసుల rice అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ దాకా బాస్మతి rice, ఒక గ్లాస్ దాకా నార్మల్ rice.
లేదా పూర్తిగా బాస్మతి rice అయినా వేసుకోవచ్చు, లేదా నార్మల్ rice అయినా తీసుకోవచ్చు. వేసే ఈ రెండు కొలత ప్రకారం తీసుకోవాలి. నార్మల్ rice కి 1కి 2 చొప్పున, అదే బాస్మతి rice కి ఒక గ్లాస్కి 1.5 చొప్పున నీళ్ళు వేసుకోవాలి. కాబట్టి తీసుకున్న బియ్యాన్ని కనీసం ఒక 3-4 సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి, ఆ నీళ్లు తేట తెల్లగా వచ్చేంత వరకు. ఆ తర్వాత నీళ్లు వేసి ఒక 30 నిమిషాలు బాగా నాననివ్వాలి. నార్మల్ rice అయినా ఒక 30 నిమిషాలే, బాస్మతి rice అయినా ఒక 30 నిమిషాలు బాగా నానితేనే ఆ rice అనేది ఉడికిన తర్వాత బాగా పొడుగ్గా ఉంటుంది. rice బాగా నానిన తర్వాత ముందుగా rice అయితే వండుకుందాం. దానికోసం కుక్కర్లోకి ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను మొత్తం ఆయిలే వేసుకున్నా, నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి. వేసిన ఆయిల్ కానీ నెయ్యి కానీ బాగా హీట్ అయిన తర్వాత ఒక biryani ఆకుతో పాటు ఒక 3 లవంగాలు, 2 యాలకులు, చెక్క చిన్న ముక్కతో పాటు హాఫ్ టీ స్పూన్ సాజీరా వేసి, ఈ సాజీరా అనేది ఆయిల్లో వేగి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా వేయించిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసే ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నేను తీసుకున్న 2 పెద్ద గ్లాసుల rice కి అయితే సరిపోతాయి. rice ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ వేసేవన్నీ కూడా చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఇందులో మిర్చి పౌడర్ అలాంటివి ఏమీ కూడా వేయం కాబట్టి ఈ rice కి మొత్తం ఈ పచ్చిమిర్చితోనే కారం వచ్చేలా వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఇక్కడ నేను వేసిన పచ్చిమిర్చి నేను ఇన్ని వేసానని అన్నే వేయాలని ఏం లేదండి. చికెన్లో కూడా కారం బాగానే ఉంటుంది కదా, rice లో అంత కారం వద్దనుకుంటే పచ్చిమిర్చి కొంచెం తీసేసుకోవచ్చు, తక్కువగా వేసుకోవచ్చు. వేసిన అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాతో పాటు ఫ్రెష్గా కొన్ని కరివేపాకు రెమ్మలు వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం వేయించుకోవాలి. ఈ ఆకులు అనేది పచ్చిదనం పోయి మంచి స్మెల్ వచ్చేదాకా. ఇవన్నీ కూడా బాగా వేగాయి అనుకున్న తర్వాత నేను తీసుకున్న 2 గ్లాసులకి 4 మీడియం సైజు టమోటాలని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసిన టమోటాలు మెత్తగా మగ్గేదాకా ఇక్కడ మూత పెట్టైనా మగ్గించుకోవచ్చు, లేదా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా వేయించుకోవాలి. చూడండి, టమోటాలు ఈ విధంగా మెత్తగా మగ్గి ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అనుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియా పొడి. ఈ rice లో మసాలా అనేది తక్కువగా ఉంటుంది. ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చికెన్లో మసాలాలు బాగానే వేసుకున్నాం కదా, rice లో కూడా మసాలా కావాలి అనుకుంటే మాత్రం ఈ స్టేజ్లో కొంచెం పసుపు, మిర్చి పౌడర్, biryani మసాలా లేదా గరం మసాలా వేసుకోవచ్చు. వేసిన మసాలాలు ఆయిల్లో వేగాయి అనుకున్న తర్వాత rice కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. నేను 2 గ్లాసుల rice తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ బాస్మతి rice, ఒక గ్లాస్ నార్మల్ rice. ఒక గ్లాస్ నార్మల్ rice కి 2 గ్లాసుల నీళ్లు, ఒక గ్లాస్ బాస్మతి rice కి 1.5 కప్పు నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేశాక నేను ఎక్కడా కూడా సాల్ట్ వేయలేదు కదా, ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు వేశాక ఈ నీళ్ళు అనేవి వేడెక్కేదాకా హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. చూడండి, ఈ మాత్రం నీళ్లు ఉడికిన తర్వాత ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలాల ఘాటు మొత్తం ఈ వాటర్లో కలిసి ఉంటుంది కదా, ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు.
ముందుగా ఈ విధంగా rice వండుకున్నామంటే విజిల్స్ వచ్చిన వెంటనే ఎలాగూ ఓపెన్ చేయం కాబట్టి ఈలోపు chicken fry కూడా చేసేసుకోవచ్చు. ఫైనల్గా ఒక చిన్న టీ స్పూన్ దాకా నిమ్మరసం పిండిన తర్వాత కుక్కర్ మూత పెట్టే ముందు ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఉప్పు కారం సరిచూసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చిన వెంటనే ఎలాగూ ఓపెన్ చేయం కాబట్టి ఒక 15 నిమిషాలు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసి ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ సంగతి చూసేద్దాం. బాగా మసాలాలో నానిన చికెనే కదా, ఈ చికెన్ ఉడకడానికి పెద్ద టైం పట్టదు, ఒక 15 నిమిషాలకంతా రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ఈ మసాలాలో ఆయిల్ వేసాం కదా, ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసుకోని అవసరం లేదు. ఒకవేళ మసాలాలో ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇక్కడ కొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేడి చేసుకోవాలి. ఈ ముక్కలు బాగా వేడెక్కిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు, లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టుకున్నాం కదా, వచ్చే ఆవిరితోనూ చికెన్ నుండి వచ్చే వాటర్తోనూ, ఇందాక పచ్చి ఉల్లిపాయలు వేసాం కదా, ఆ ఉల్లిపాయల నుండి వచ్చే వాటర్తోనూ ఈ ముక్కలు మెత్తగా ఉడికేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలా ఉడకడానికి పెద్ద టైం పట్టదు, 10 నిమిషాలకంతా చూడండి చికెన్ ముక్కలు ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసుకోవచ్చు. ఈ ముక్కలు మెత్తగా ఉడికాయి అనుకున్న తర్వాత మాత్రమే హై ఫ్లేమ్లో ఉంచి ఈ గ్రేవీ కొంచెం డ్రైగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం ఎక్కువగా కరివేపాకు రెమ్మలు, ఈ కరివేపాకు రెమ్మలు వేసి ఒక్క నిమిషం వేయించగా మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటయ్యా అంటే ఈ ముక్కలు చికెన్ ముక్కలు మెత్తగా ఉడికాయి అనుకున్న తర్వాత లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ ఎక్కువసేపు వేయించామంటే ఆ ముక్క రబ్బర్ ముక్క అవుతుందని గుర్తుంచుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు. డ్రైగా కావాలంటే హై ఫ్లేమ్లోనే గబగబా వేయించుకోవాలి. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీరతో పాటు ఈ ఫ్రైలో కొంచెం కారం ఎక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం నిమ్మరసం పిండుకోవచ్చు. నిమ్మరసం కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా ఇలా కలిపితే అయిపోయింది చికెన్ ఫ్రై. ఈ ఫ్రై ఈ రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ, నార్మల్ వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సరే, చికెన్ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇప్పుడు వెళ్ళి rice సంగతి చూద్దాం. ఈ rice ఈ చికెన్ ఫ్రైలోకే కాదండి, గోంగూర, పెరుగు, చికెన్, మటన్ ఇలా ఏ మసాలా కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది. కిందున్న rice పైకి, పైనున్న మసాలా కిందికి అలా ఇలా ఒక్కసారి కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోయిన ఈ చికెన్ కానీ ఈ rice కానీ చాలా టేస్టీ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.